యూట్యూబ్ బంధువులకు స్వాగతం. ఈరోజు నేను తిరుమలలో జరిగిన ఒక సంఘటన గురించి మాట్లాడాలనుకుంటున్నానండి. తిరుమలలో శ్రీవారి ఆలయంలో మనం చాలా పవిత్రంగా భావిస్తాం. శ్రీవారి ఆలయం అంటే పవిత్ర ఆలయం అని కాదు, ఆ కొండ ఎక్కిన తర్వాత 7 కొండల్లో అణు అణువు కూడా ఆయన నడయాడిన ప్రదేశం కాబట్టి అక్కడి నుంచి ప్రతీది కూడా మనకు ఎంతో పవిత్రత. అక్కడ వచ్చే శబ్దంలో కానివ్వండి, చిరుగాలిలో కానివ్వండి, అక్కడ వచ్చే గాలిలో సైతం మనకి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఇది పరిమళం కానివ్వండి, ఆ వెంకటేశ్వర స్వామిని ఆస్వాదిస్తూ ఉంటాం. వారి యొక్క నడయాడిన ప్రాంతం ప్రతి అణు అణువు కూడా ప్రతి హిందువుకి, ప్రతి భక్తుడికి కూడా చాలా చెప్పలేని పులకింత అది. అటువంటి ఆ ప్రాంతంలో సహజమైనటువంటి మనుషులకు ఉండేటటువంటి అంటే వేరే వేరే భావనలకి అంతు ఉండదు, అది అవకాశమే ఉండదు వాటికి. అసలు ఒక్క భక్తి రసం తప్ప, భక్తి భావం తప్ప వేరే భావనలు ఏవి కూడా అక్కడ మనిషిలో ఉండే కుళ్ళు, కుచితాలు, లేదంటే వేళకోళాలు, విపరీతాలు అనే వాటికి అసలు స్థానం లేదు. ఇప్పటి వరకు కూడా నా చిన్నతనం నుంచి మేము ప్రతి సంవత్సరం తిరుపతి వెళ్తాము, వారిని దర్శించుకుంటాము, ఆయన ఆశీర్వచనాలు తీసుకుంటూనే ఉండేవాళ్ళం. గత కొన్నాళ్ళుగా కొన్ని ఆర్థికపరమైన బాధల వల్ల వెళ్ళలేకపోతున్నాం, కానీ సహజంగా నా చిన్నతనం నుంచి కూడా ప్రతి సంవత్సరం మేము వెళ్ళేవాళ్ళం, అక్కడ దర్శించుకునేవాళ్ళం. అణువు అణువు కూడా, అంటే అక్కడ ఏ ప్రాంతంలో మనం కూర్చున్నా, ఏ ప్రాంతంలో నుంచున్నా మనకి వెంకటేశ్వర స్వామి వారు తప్ప వేరే ఏది గుర్తురాదు. అటువంటిది అక్కడ నిన్న మొన్న జరిగినటువంటి ఒక సంఘటన. జనరల్గా వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కట్టడంలో తమిళియన్స్ది ఒక గొప్ప స్థానం. మనం అక్కడ చూస్తే కూడా ప్రతి రాయి మీద, అంటే మనకు 10 రాళ్ళు తమిళియన్స్ యొక్క తమిళంలో రాసి ఉంటుంది, తమిళియన్స్ యొక్క ఇది ఉంటే ఒక రాయి తెలుగు వాళ్ళది ఉంటుంది. అంటే తమిళియన్స్ ఆ గుడి కట్టడంలో అంత గొప్ప స్థానం వాళ్ళది. వాళ్ళకి ఇప్పటికీ కూడా భక్తి భావనలు చాలా ఉంటాయి తమిళనాడు వాళ్ళకి తిరుమల వెంకటేశ్వర స్వామి మీద భక్తి భావనలు. అలాగే మనం రాష్ట్రం విడిపోయినప్పుడు కూడా తిరుమల వాళ్ళకి కావాలి అని చెప్పేసి వాళ్ళు ఫైట్ చేయడం కూడా జరిగింది. అయినా కూడా మనకి అది మన ప్రాంతంలో ఉంది కాబట్టి, ఆంధ్ర ప్రాంతంలో ఉంది కాబట్టి ఆంధ్రాకి రావడం జరిగింది. అయినప్పటికీ కూడా తమిళ భక్తులు ఎక్కువగా రావడం, అక్కడ దర్శించుకోవడం ఇప్పటికీ జరుగుతుంది. ప్రపంచం నలుమూలల నుంచి వస్తారు, దేశం అన్ని ప్రాంతాల నుంచి వస్తారు. భారత ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, తమిళనాడు వాళ్ళు ఎక్కువగా దర్శించుకుంటారు తిరుమల శ్రీవారిని, వెంకటేశ్వర స్వామి వారిని. అటువంటి ఆలయంలో గేలి చేయడం ఇక్కడ భద్రతాపరమైనటువంటి వైఫల్యం. ఎందుకు తిరుమల ఇంత అనాగరికంగా అయినటువంటి మనుషులు ఉంటున్నారు తిరుమలలో అనేది అర్థం కావట్లేదు. ఒకటి, అన్యమతస్థుల్ని తీసుకోవడమా ఉద్యోగులుగా, వాళ్ళు చూసి చూడకుండా వదిలేయడమా, లేదంటే ఈ భద్రతా వైఫల్యం ఏమిటి అస్సలు అర్థం కావట్లేదు. అంటే సెల్ ఫోన్స్ని మామూలు గుళ్ళల్లో కూడా, అంటే ఒక మోస్తరు గుళ్ళల్లో కూడా సెల్ ఫోన్స్ని అనుమతించరు, బయటే మనం ఇచ్చేసి వెళ్ళిపోవాలా. అటువంటిది ఒక సెల్ ఫోన్ తీసుకొని కంపార్ట్మెంట్లో భక్తులు కూర్చొని ఉన్నారు. ఒక కంపార్ట్మెంట్లో భక్తులు కూర్చున్నారు, ముందు కంపార్ట్మెంట్లో కొంతమంది తమిళ వాళ్ళు, ఈ యూట్యూబర్స్ వాళ్ళు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ ప్రాంక్ ఎలా చేశారంటే, ఇక్కడ కూర్చొని వాళ్ళు గేటు దగ్గరికి పరిగెత్తుకుంటా వచ్చి గోవిందా గోవిందా అనుకుంటా వచ్చి ఆ కంపార్ట్మెంట్ తలుపు ఓపెన్ చేస్తున్నట్టు, అంటే అవతల వాళ్ళు యువతలకి రావడానికి. ఎప్పుడైతే గోవిందా గోవిందా అంటూ ఆ కంపార్ట్మెంట్ దగ్గరికి వచ్చి ఓపెన్ చేస్తున్నట్టు కనిపించింది, వెంటనే భక్తులందరూ ఉడేస్తారు. ఆ కంపార్ట్మెంట్లో వాళ్ళు యువతలకి రావాలి కాబట్టి గోవిందా గోవిందా అనుకుంటూ రావడానికి ట్రై చేశారు. వీడు మామూలుగా దర్శించుకోవడానికి వెళ్ళినటువంటి ఒక వ్యక్తి, నేను భక్తుడని అనలేం మనం, నవ్వుకుంటూ వెనక్కి తిరిగి వచ్చేసాడు. అంటే అంతమంది మనుషుల్ని మేము వెర్రివాళ్ళం చేశాము అనేటువంటి ఒక దరిద్రమైనటువంటి ఆనందం, శాడిజం, ప్రాంక్. అదేమంటే దీనికి ఒక ప్రాంక్ అనేటువంటి ఒక మరక మచ్చ వేసేస్తే అయిపోతుంది. ఎంత స్టూపిడిటీ ఇది. అంటే భగవంతుడి మీద భక్తి లేదు, భగవంతుడి మీద భయం లేదు. మరి ఎందుకు వచ్చారు వీళ్ళు? నిజంగా భగవంతుడి మీద భక్తి భయం ఉన్నవాళ్ళైతే అలా చెయ్యరు. పవిత్రమైనటువంటి స్థానంలోకి అసలు సెల్ ఫోన్ ఎలా ఆ గుళ్ళోకి, ఇప్పుడు తిరుమల గుడిలో అంటే దాదాపుగా కొంత వేల మంది ఉంటారు ఆ గుళ్ళో కంపార్ట్మెంట్స్లో. సెల్ ఫోన్ ఆ విధంగా పంపించేశారు. మనకు తెలియందేం కాదు, సెల్ ఫోన్ ద్వారా బాంబులు పేల్చొచ్చు, ఏదైనా చేయొచ్చు. ఏదైనా జరగరాంది జరిగితే ఏమిటి? ఎందుకు ఇంత భద్రతా వైఫల్యం జరుగుతుంది తిరుమలలో? ఎందుకు ఇంత అమంగళం చోటు చేసుకుంటుంది? అంటే భగవంతుడి మీద కూడా ప్రాంకులు చేస్తారా? తమిళ భక్తులు, తమిళ యూట్యూబర్స్ వీళ్ళు, మరి వీళ్ళని కూడా పట్టుకోవాలా, శిక్షించాలా తప్పకుండా. దీని మీద కూడా మొన్న ఏ విధంగా అయితే అతను ఫన్ హనుమంతు అనేటువంటి అతని మీద ఫను హనుమంతు అనే అతని మీద రెవల్యూషన్ వచ్చిందో, హిందువులందరూ దయచేసి, హిందూ భక్తులందరూ కూడా దయచేసి దీని మీద స్పందించండి. ఎందుకంటే ఇట్లాంటి వాటి మీద స్పందిస్తేనే మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉంటుంది, ఎవరికి ఏ అపకారం జరగకుండా ఉంటుంది. ఇంకొకటి నేను మళ్ళీ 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 చెప్తున్నాను, తిరుమల శ్రీవారితో పెట్టుకున్నోడెవడో బతికి బయట బట్ట కట్టలేదు, బాగుపడలేదు. ఎవడైనా సరే మీకు భక్తి ఉందా రండి, దర్శనం చేసుకోండి, వెళ్ళండి. భక్తి లేదా రాకండి. ఎవడు రమ్మని అడిగాడు మిమ్మల్ని? భక్తి లేని వాళ్ళని తిరుపతి రమ్మని ఎవరు అడిగారు? ఎవరు అడగలేదు కదా మిమ్మల్ని. మీకు దేవుడి మీద భక్తి ఉండదు, లడ్డు మీద ప్రేమ ఉంటుంది, ఎందుకంటే ఆ టేస్ట్ కోసం. Useless fellows.
కడుపుకు అన్నం తినండి రా బాబు, ఎకతాలు తినకండి. కడుపుకు అన్నం తింటే ఏదన్నా ఇది ఉంటుంది. భగవంతుడి మీద కూడా ప్రాంకులు చేసే స్థాయికి మీరు వచ్చారు అంటే మీ యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో, ఎంత నీచ నికృష్టంగా ఉంటుందో మీకు తెలియట్లేదు. మీరు అందులో తిరుమల వెంకటేశ్వర స్వామి జోలికి వచ్చిన వాడు ఎవడు ఈ రోజు వరకు బాగుపడ్డట్టు చరిత్రలో లేదు. మీరు కూడా అంతే, భూస్థాపితం, ఎందుకు పనికిరారు. దయచేసి హిందూ బంధువులందరూ కూడా ఈ విషయంలో స్పందించండి, ఈ విషయంలో మాట్లాడండి, దయచేసి కామెంట్ కూడా చేయండి. జై హింద్. నమో వెంకటేశాయ.